హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో చపాతీ రైస్లోకి ఎంతో కమ్మగా ఉండే పెసరపప్పు కూరను ఎలా చేసుకోవాలో చూద్దాం. కేవలం ఒక కప్పు పెసరపప్పు ఉంటే చాలు, ఎంతో కమ్మనైన పెసరపప్పు కూరను చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని పప్పును ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు పచ్చిమిర్చీలు, ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న పెసరపప్పును వాటర్ లేకుండా వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పప్పు వేగిన తర్వాత రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టుకొని పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. పప్పు పలుకు విరిగి పప్పు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన పెసరపప్పు కూర రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.